హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Mee Meenu Vlogs. ఈ రోజు మీరు చూడబోతుంది మన మీ మీను వ్లాగ్స్ ఛానల్లోని ఒక మంచి పట్టు saris and daily wear saris resale video చూడబోతున్నారనమాట. ఈ చీరలు ఏమి నేను కట్టుకొని యూస్ చేసేసినవి అస్సలు అంటే అస్సలు కాదండి. మాకు కొలాబ్స్ కోసం వస్తాయి కదా, సో కొలాబరేషన్కి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి ప్రైస్ 1000 పైనే అట్లా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ కొలాబ్స్ మీకు తెలుసు. అండ్ Meeshoలో కొంచెం టైం అయిపోయి మా దగ్గర మిగిలి టైంకి రిటర్న్ ఇవ్వక టైం అయిపోయి మిగిలిన ప్రొడక్ట్స్ అవన్నమాట. నేను వాళ్ళు ఇన్స్టాగ్రామ్ లో ఇచ్చిన రేట్ కన్నా తక్కువ ప్రైస్కే, ఎందుకంటే వాళ్ళు నాకు ప్రమోషన్కి ఇచ్చారు కాబట్టి తక్కువ ప్రైస్కి నేను మీకు సేల్ చేసిన ఎవరికైనా ఉపయోగపడుతుందని. ఎవరికైతే కావాలో వాళ్ళు మాత్రమే ఎవరికైతే కావాలో వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఇదేమి ఫోర్స్ ఎవరిని చేయట్లేదు. మీకు నచ్చితేనే మీరు తీసుకోండి, ఓకేనా? అండ్ నేనైతే యూస్ చేసి ఎవరికి ఇవ్వను, మీరు అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ శారీస్ అన్ని మీరు డైరెక్ట్ గా మీరు ఇప్పుడు పర్చేస్ చేయాలంటే ఖచ్చితంగా 700 to 800 ఉంటాయి. నేను తక్కువ బడ్జెట్ లోని మీకు కొంతమంది ఉంటారు చాలా మంచిగా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళ ప్రొడక్ట్స్ అంతకు ముందు రీసేల్ చేసిన వాళ్ళే మళ్ళీ వస్తున్నారు అనమాట, అక్క ఇంకా కావాలి ఇంకా రీసేల్ చేయండి అని. సో వాళ్ళకి ప్రొడక్ట్ మంచిగా వెళ్తుంది అనమాట, అందుకని వాళ్ళు మళ్ళీ అడుగుతున్నారు. సో ఎనీవే మీకు యూజ్ అవ్వాలని చెప్పి నేనేం చేసినా మీరు ప్రాఫిట్ లో ఉండాలి, మీకు యూజ్ అవ్వాలని చేస్తున్నా. అండ్ నాకైతే చాలా లాస్ అండి బేసిక్ గా అయితే, ఎందుకంటే ఒరిజినల్ ప్రైస్ కన్నా నేను చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను. అండ్ free shipping తో నేనే మళ్ళీ చార్జెస్ వేసుకుని పంపిస్తున్నాను. It's okay అండి, నా సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇది చేయగలుగుతాను. సో నచ్చితే ట్రై చేయండి, ఎవరికి కావాలనుకుంటే వాళ్ళు మెసేజ్ చేయండి. వీడియో టైటిల్ పైన వీడియో పైన మనకి మెసేజ్ చేయడానికి ఆప్షన్ ఉంది, అక్కడ మెసేజ్ చేయండి. ఈ రోజు అయితే నేను హ్యాపీగా ఒక 20 శారీస్ చూపించబోతున్నా. ప్రైస్ లిటరల్లీ షాక్ అవుతారు, అంత తక్కువ ప్రైస్ కి నేను మొత్తం అన్ని సేల్ చేయబోతున్నా. ఏ చీరతో స్టార్ట్ చేయాలో లిటరల్లీ అర్థం అవట్లేదు. సరే, ఫస్ట్ మనం ఈ మంచి గోల్డెన్ జెరీ శారీతో స్టార్ట్ చేద్దాము. మీరు చూస్తున్నారు కదా, శారీ వచ్చేసి మనకి ఇది. నేను ప్రైస్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ఎవరికి కావాలంటే వాళ్ళు. అన్ని నిన్న పెట్టిన ప్రతి డ్రెస్ అవుట్ ఆఫ్ స్టాక్ అండి, ఒక్క డ్రెస్ కూడా మిగలలేదు. సో మీరు ఇవి కూడా టకటక నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇక్కడ టెజిల్ ప్యాటర్న్ ఇలా ఉంది చూసారు కదా, అండ్ ఇక్కడైతే ప్యాటర్న్ ఇలా. ఇది మంచి టిష్యూలో వచ్చిందండి, చాలా బాగుందన్నమాట. కట్టుకుంటే ఒక మంచి ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది. శారీ మొత్తం మనకి కింద డిజైన్ అనేది ఇలా వచ్చింది, కనిపిస్తుంది కదా క్లియర్ గా. అండ్ ఇక్కడ నుంచి వచ్చేసి మనకి ఇలాగా బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కూడా మనకి చక్కగా ఈ బోర్డర్ తో ఇలా వచ్చింది అనమాట. శారీ కట్టుకుంటే ఒక మంచి ఎలిగెంట్ లుక్ వస్తుంది. దీని ప్రైస్, దీని ఒరిజినల్ ప్రైస్ కన్నా నేను రీజనబుల్ ప్రైస్ కి ఇక్కడ ఇచ్చేస్తాను విత్ free shipping తో. మీకు నచ్చితే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ఎలాంటి డౌట్ లేదు. చూసారా శారీ ఎంత బాగుందో, చాలా చక్కటి శారీ, మస్ట్ బై అండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది మన ఫస్ట్ శారీ అన్నమాట.
నేను దాని ప్రైస్ కూడా వేస్తాను, మీకు అర్థమవుతుంది. అండ్ సెకండ్ వచ్చేసి ఇదనమాట. ఇది కూడా మంచి, ఇది Meesho శారీ. నేను పర్చేస్ చేసినప్పుడు ఈ శారీ 800 రూపీస్. ఇప్పుడు నేను 500 రూపీస్కి నేను మీకు ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి చూడండి, నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. ఇదేం ఫోర్స్ ఏం కాదు ఎవరిది. ఎవరికైనా కావాలి యూజ్ ఉంది అనుకుంటే ట్రై చేయండి. ఇదిగోండి ఇక్కడైతే ఇలా వచ్చిందనమాట ప్యాటర్న్. ఇంకా శారీకి ఈ ప్యాటర్న్ చూడొచ్చు ఎంత చక్కగా ఇచ్చారు, సెల్ఫ్ డిజైన్ తో వచ్చిందండి. కింద కూడా మనకి ఇలా ఇచ్చారనమాట బోర్డర్. కలర్ అయితే ఇంకా పూర్తిగా మనకి ఇదే లైట్ కలర్ మీద వచ్చిందనమాట. యాక్చువల్గా ఏమంటే Meesho వాళ్ళు మా దగ్గర కొంచెం కలర్ డిఫరెంట్, యాక్చువల్గా నేను ఇచ్చిన కలర్ ఇందులోని రెడ్ కలర్ అలా ఇచ్చాను, కొంచెం కలర్ డిఫరెంట్ అయినా Meesho వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. అలాగే మిగిలిపోయిన ప్రొడక్ట్స్ కూడా చాలా ఉంటాయి, మాకు అదంతా లాస్ట్ కదా. కలర్ చేంజ్ వల్ల 800 రూపీస్ 500 రూపీస్కి ఇచ్చేయాల్సి వస్తుంది. సో కొన్ని కొన్నిసార్లు అలా అవుతాయి, అంతేగాని యూజ్డ్ ప్రొడక్ట్స్ అయితే ఏది కాదు. మీరు చూడండి, నచ్చితే ట్రై చేయండి అంతే. సో సారీ, ఇప్పుడు నేను ఇలా అన్నాను, నాది ఇలా లిప్స్టిక్ చిన్నగా అంటుకుంది ఇక్కడ. సో నేను ఇది జస్ట్ ఇప్పుడు ఇలా అన్నాను మీ ముందే, అందుకే చిన్న లిప్స్టిక్ అని నేను దీన్ని చేసేసి ఇస్తాను. చూడొచ్చు. ఇంక ఇలా అయితే వచ్చిందనమాట. అండ్ ఇంక చీర మొత్తం చూస్తే ఓవరాల్ ఇది కలర్ కాంబినేషన్ అయితే ఇలా వచ్చింది. చూసారు కదా, కలర్ అయితే ఇలా వచ్చింది. అండ్ శారీకి యాక్చువల్గా నేను రివర్స్ చూపించాను. ఇది శారీకి బ్లౌజ్ పార్ట్ పళ్ళు పార్ట్ రెండు ఒకేసారి ఇచ్చారు, ఎలాంటి ప్లెయిన్ పార్ట్ లేదు. చూసారా, శారీకి కింద కూడా ప్యాటర్న్ ఇలాగా. అండ్ ఇది పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు. శారీకి పళ్ళు బ్లౌజ్ ఇలా ఇచ్చారు. చూసారు కదా, ఇది నచ్చితే పర్చేస్ చేసుకోండి. 500 రూపీస్ కి నేను సేల్ చేసేస్తున్నా. అక్క లిప్స్టిక్ మార్క్ ఏంటక్క అంటే మీరే చూసారు. ఇప్పుడు జస్ట్ నేను ఇలా అనడం వల్ల ఇక్కడ అనుకుందంటే అదేం పెద్ద ప్రాబ్లం కాదు, నేను టిష్యూ వైప్ తో క్లీన్ చేస్తే పోతుంది. సో ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇలా బెనారసీ శారీ. ఇది కూడా చాలా మంచి కండిషన్ లో ఉంది, చాలా మంచి శారీ అనమాట. ఇది నేను Meeshoలోనే పర్చేస్ చేశాను. ఇది ఎగ్జాక్ట్ గా దీని ప్రైస్ 1132 రూపీస్ కి నేను పర్చేస్ చేశాను Meeshoలో. మన వీడియోస్ లో ఉంటుంది, చెక్ చేసేయండి మీరు ఒకసారి. బట్ ఇప్పుడు నేను ఇచ్చే ప్రైస్ వింటే మీరు రియల్లీ షాక్ అవుతారు. ఒకసారి ప్రైస్ కూడా ఇస్తాను, స్క్రీన్ పైన చెక్ చేయండి. దీనికి బ్లౌజ్ కూడా సపరేట్ వచ్చింది. ఎంత మంచి క్వాలిటీయో, జార్జెట్ లో ఎంత మంచి క్వాలిటీతో వచ్చిందంటే మీరు రియల్లీ షాక్ అవుతారు. తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది ఆరెంజ్ షేడ్ లో మనకి చక్కటి జార్జెట్ శారీ. ఎవరైనా పర్చేస్ చేసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. యాక్చువల్ గా ఇంత తక్కువ ప్రైస్ అయితే లిటరల్లీ షాక్ అవుతారు మీరు. హ్యాపీగా ఫస్ట్ ఎవరైతే ఆర్డర్ ప్లేస్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాం. చాలా నిన్నటి అయితే ఒక్క ప్రోడక్ట్ కూడా లేదండి, అన్ని అవుట్ ఆఫ్ స్టాకే. దానికి బ్లౌజ్ అనేది ఇలా సపరేట్ గా ఇచ్చారు. ఇదిగోండి చూస్తున్నారా, బ్లౌజ్ అనేది ఇలా సపరేట్ గా ఇచ్చారు. చూసారు కదా, ఇలా చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చక్కగా వచ్చింది, మంచి కండిషన్. సో నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు, స్క్రీన్ పైన ఇస్తాను అనమాట. ఇంకా మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా జార్జెట్ శారీ, మీరు చూడొచ్చు. ఇది కూడా నేను చాలా రీజనబుల్ ప్రైస్ కి సేల్ చేస్తున్నాను. టక్ టక్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి నచ్చితే కనుక. సో చూస్తున్నారా, ఇలా అయితే వచ్చింది. కలర్ అయితే చాలా బాగుంది. ఇక్కడ టెజిల్ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది, చూస్తున్నారా. కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్ మంచి కలర్ కాంబినేషన్. ఇప్పుడు మీరు ఎక్కడ వెతికినా ఇది అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది అండ్ ఈ కలర్ కూడా దొరకట్లేదు.
చిన్న కలర్ డిఫరెన్స్ వల్ల మాకు ఇన్ని శారీస్ ఉండిపోవాల్సి వచ్చాయన్నమాట. ఒక కలర్ ఇస్తే వాళ్ళు ఇంకొక కలర్ పంపిస్తారు, రిటర్న్ వాళ్ళు తీసుకోరు. సో అది ప్రాబ్లం అవుతుంది ఇదన్నమాట. దీనికి బ్లౌజ్ సపరేట్ గా ఇచ్చారు, నేను చూపిస్తాను. సో బ్లౌజ్ మొత్తం వెతికి తీసుకొచ్చాను. ఫుల్లీ హెవీ వర్క్ తో బ్లౌజ్ అనేది మనకి ఇలా వచ్చింది, చూస్తున్నారా? ఇదిగోండి ఇలా అయితే వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుంది. మీరు చూస్తున్నారా ఇంత హెవీ వర్క్ తో నేను ప్రైస్ చాలా తక్కువ ప్రైస్ కు పెట్టేస్తున్నాను. మీరు టకటక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎవరు ఫస్ట్ ఆర్డర్ చేస్తే వాళ్ళకే ఇస్తాను. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. చాలా చూపించాలి కదా, చూపిస్తున్నాను. ఇంకా ఈ శారీ కూడా మనకి Meeshoలోదే అనమాట. నేను చాలా రీజనబుల్ ప్రైస్ కి మీకు ఇవ్వబోతున్నా. చూడండి నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. కలర్ కాంబినేషన్ అయితే నో వర్డ్స్ అండి, చాలా మంచి కలర్ కాంబినేషన్. మన డైలీ వేర్ లైఫ్ కి ఇది చాలా బాగుంటుంది. సో ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ వచ్చేసి మనకి ఇలా పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా వచ్చింది, చూసారా? పళ్ళు వచ్చేసి ఇది. ఇంకా చీర మొత్తం చూస్తే ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి ఫ్లోరల్ డిజైన్ తో శారీ అనమాట. కింద ప్యాటర్న్ కూడా చూస్తే ఇలా వచ్చింది, చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్. ఈ ప్రైస్ గా ఇంకెక్కడ దొరకవండి అసలు, మీరు Meeshoలో నెత్తినా దొరకదు, మీరు ట్రై చేయొచ్చు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. అండ్ కింద ప్యాటర్న్ చూస్తే ఇది కాంబినేషన్ కలర్ అయితే ఎక్సలెంట్ ఉంది. మస్ట్ ప్యాటర్న్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ. చాలా శారీస్ చూపించాలి కదా, సో అందుకని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట. ఇది ఇందాక చూపించాను కదా గోల్డ్, దాంట్లోని ఇది ఒక టిష్యూ శారీ టైప్ వచ్చింది అనమాట. ఇది కూడా మంచి అసలు చాలా రిచ్ గా శారీ అనేది వచ్చింది. బట్ నేను చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నా, మిస్ చేసుకోవద్దు. సో చూసారా టెజిల్ ప్యాటర్న్ ఇలా వచ్చింది, మంచి టిష్యూ శారీ ఇలా అయితే వచ్చింది అనమాట. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఇది కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుంది. కింద అనేది చూసారా ఇలా కంటిన్యూ అవ్వింది. బోర్డర్ అనేది మీకు కనిపిస్తుంది కదా ప్రతిదీ క్లియర్ గా, ఇట్లా బోర్డర్ అనేది కంటిన్యూ అవ్వింది. ఇక్కడ ఏంటంటే కట్టు చెంగుకు మాత్రం ఇలా ఇస్తారనమాట. ప్లెయిన్ పట్ల జస్ట్ కట్టు చెంగుకు మాత్రం వస్తుంది టిష్యూ శారీ. ఇది మీరు శారీ లాగైనా ఉంచుకోవచ్చు, లేదంటే పిల్లలకి లంగా జాకెట్ లాగా కుట్టించవచ్చు. సో ఇంకా ఇక్కడ బ్లౌజ్ కి వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. మొత్తం క్లియర్ గా చూసుకోండి, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మంచి క్వాలిటీ శారీ అనమాట ఇది. చూసారా ఇలా అయితే ఉంది. ఇది మన టిష్యూ శారీ, ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ కి నచ్చితే ట్రై చేయొచ్చు. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. అండ్ ఇంకా చూపిస్తాను. ఇది వచ్చేసి ఇంకొక శారీ అనమాట. ఇది కూడా Meeshoలో పర్చేస్ చేసింది. 650 ఆ రేంజ్కి నేను పర్చేస్ చేస్తాను Meeshoలో. ఇప్పుడు చూడొచ్చు, నేనైతే ఒక మంచి ప్రైస్ అయితే మీకు పెట్టబోతున్నాను. ఇంకా పైన వచ్చేసి ఇలా వచ్చింది అనమాట శారీ అయితే. ఇది ఓపెన్ చేస్తాను. ఇది పళ్ళు పట్టు శారీకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది, చూస్తున్నారా? అండ్ కింద ప్యాటర్న్ కూడా మనకి ఇలా వచ్చింది. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా బ్యూటిఫుల్ ఉండేది. మస్ట్ బై అనమాట. చూసారా మంచి కలర్ కాంబినేషన్ లో శారీ అనమాట. ఎవరికైనా నచ్చితే మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చీరకి బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి ఇలా ఇచ్చారనమాట. శారీకి బ్లౌజ్ కూడా మనకి చక్కగా ఇలా ఇచ్చారు. అండ్ కింద ప్యాటర్న్ అయితే ఇలా ఇచ్చారు. సో కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా చాలా నైస్ గా చక్కగా ఉందన్నమాట. మస్ట్ బై అండి. ఎవరికైనా కావాలంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా చూపిస్తాను. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదైతే మంచి జార్జెట్, చాలా ట్రెండీగా ఉండే శారీ అనమాట. దీనికి బ్లౌజ్ కూడా ఎంత బాగా ఇచ్చారంటే ఇది మంచి జార్జెట్ శారీ అండి, మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ చూస్తే మనకి కలర్ ఇదిగోండి చూసారా, టిష్యూ శారీ ఎంత బాగా వచ్చిందో. సీక్వెన్ ప్యాటర్న్ తో మనకి ఇలా అయితే వచ్చిందనమాట శారీ. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది చాలా బాగుందండి, మీరు దగ్గర నుండి చూడొచ్చు. ఇదిగోండి ఇది మంచిగా ఇలాగా షైన్ అవుతుంది కదా, మనం వేసుకున్నా కూడా లుక్ వైజ్ గా కూడా చాలా నైస్ గా ఉంటది. చూస్తున్నారా, ఇంకా చీర మొత్తం అయితే మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ అనేది సపరేట్ గా ఇచ్చారు. చూస్తున్నారా, ఇలా అయితే వచ్చిందనమాట బ్లౌజ్. సో ఇది కూడా ఎవరికైనా రివర్స్ చూపిస్తున్నా, ఇది కూడా ఎవరికైనా కావాలంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చూస్తున్నారా, ఇదన్నమాట మన next sari and blouse. So అలా వచ్చింది. అండ్ ఇప్పుడైతే ఇంకొక చీర చూపిస్తాను. ఇది కూడా మనకి చాలా Meeshoలో పర్చేస్ చేసిన శారీ, చాలా రీజనబుల్ ప్రైస్. ఇది కూడా షేడ్ కొంచెం డిఫరెన్స్ వచ్చిందని వాళ్ళు తీసుకెళ్ళలేదండి శారీ. ఇక మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది చూస్తున్నారా, ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా నైస్ గా వచ్చింది కదా. చిన్న స్మాల్ కలర్ వేరియేషన్ వచ్చింది నేను ఆర్డర్ పెట్టిన శారీకి దీనికి, అందుకని చెప్పి వాళ్ళు తీసుకెళ్ళలేదు. ఇదేనండి ప్రాబ్లం. మీకు కూడా ఇష్యూ వచ్చే ఉంటుంది, ఆల్రెడీ ఫేస్ చేసే ఉంటారు, చాలా చాలా రోజుల నుంచి Meesho యూస్ చేస్తున్నారు కదా. సో దీనికి వచ్చేసి శారీకి పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ ఒకే సైడ్ ఇచ్చారు. ఇది చూసారా, ఇది మనకి పళ్ళు పార్ట్ బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్ చూసారు కదా ఇలా వచ్చింది. అండ్ కింద ప్యాటర్న్ కూడా ఇది కాంబినేషన్ కలర్ అయితే ఎక్సలెంట్ వచ్చింది అనమాట. మనకి ఇక్కడ నుంచి పళ్ళు పార్ట్ స్టార్ట్ అయింది చూసారా, ఇది పళ్ళు పార్ట్. సో పళ్ళు కూడా చాలా చక్కగా వచ్చింది చూస్తున్నారా. కింద ప్యాటర్న్ కూడా ఇది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ చాలా బాగుంది. అండ్ శారీ వేసుకున్న వావ్ చూసారు కదా, మనకి దీనికి ఒక సెల్ఫ్ డిజైన్ వచ్చింది, మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ ఒక సెల్ఫ్ డిజైన్ వచ్చింది, ఇదిగోండి చూస్తున్నారా, ఒక మంచి సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చిందన్నమాట. కింద ప్యాటర్న్ కూడా ఇది కూడా నేను చాలా రీజనబుల్ ప్రైస్ కి సేల్ చేయబోతున్నాను. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో శారీ మొత్తం ఇది ఎవరు పర్చేస్ చేస్తే వాళ్ళు చాలా లక్కీ అనమాట. మంచి శారీ, నచ్చితే ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. అండ్ ఇంకొక శారీ, ఇది ఇచ్చే ప్రైస్ వింటే రియల్లీ షాక్ అవుతారు. కలర్ కాంబినేషన్ చూసారా, మళ్ళీ Meeshoలో రీస్టాక్ అయితే అస్సలు కానీ కాలేదన్నమాట. యాక్చువల్ గా చాలా మంచి కలర్ కాంబినేషన్ మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది పళ్ళు పాటు శారీకి. ఇక్కడ చూస్తున్నారా, ఇది శారీకి పళ్ళు పాటు అనమాట. పళ్ళు అయితే ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ నుంచి చీర అనేది స్టార్ట్ అయింది. ఈ కలర్ మీరు ఎక్కడ వెతికినా దొరకదండి, అస్సలు ఇన్స్టాక్ అయితే లేదు. నేను చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇచ్చేస్తున్నా, టక్ టక్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే బాగుంది. అండ్ కింద ప్యాటర్న్ కూడా చూసారా ఇలా వచ్చింది. సో శారీ మొత్తం మనకి ఇలా ఉందండి, సూపర్ వచ్చింది. బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు, ఇదిగోండి శారీకి బ్లౌజ్ కూడా మనకి చక్కగా వచ్చింది అనమాట. సూపర్ ఉంది, నచ్చితే ట్రై చేయండి తప్పకుండా. చాలా రీజనబుల్ ప్రైస్ కి నేను ఇచ్చేస్తున్నాను, మీకు నచ్చితే మీరు హ్యాపీ పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఇదనమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది చూస్తున్నారా, ఈ శారీ కూడా మనకి మంచి పెన్ కలంకారీ ప్యాటర్న్ శారీ అంటాం కదా అది. ఇది కలర్ బ్లాక్ కలర్, మీకు కలర్ కూడా చెప్తుంది, బ్లాక్ మీద ఇలా వచ్చింది పెన్ కలంకారీ ప్యాటర్న్. ఇది సూపర్ బ్రాండెడ్ శారీ అనమాట.
నేను యాక్చువల్గా ఇది Meeshoలో అయితే అస్సలు కానీ కాదు, ఒక బ్రాండెడ్ శారీ. నేను వేరే బ్రాండ్కి కొలాబ్ చేసి HVPD అనే బ్రాండ్కి కొలాబ్ చేసినప్పుడు తీసుకున్నా. చాలా మంచిదండి శారీ అయితే. టెజిల్ ప్యాటర్న్తో ఇలా సూపర్గా వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది శారీ, వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మంచి పెన్ కలంకారీ ప్యాటర్న్ శారీ అనమాట. ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంది. ఎవరికైనా నచ్చితే మీరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి శారీ ఇంత తక్కువ ప్రైస్కి అయితే అస్సలు రాని రాదు, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా శారీ మొత్తం ఇంక ఇది. ఇప్పుడు ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ ప్లేస్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఈ శారీ వెళ్తుంది. సూపర్ శారీ, అస్సలు మిస్ కాకండి, వస్తే తప్పకుండా హ్యాపీ ఫీల్ అవుతారు. సో ఇలా అయితే వచ్చిందనమాట. చూసారా, ఇది అనమాట శారీ. ఇది ఒక కొలాబ్కి వచ్చిన శారీ అనమాట. నాకు నచ్చితే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ చూడండి. ఇది కూడా కలర్ కాంబినేషన్, ఇది కూడా మంచి కొంచెం టిష్యూ శారీ అనమాట. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అంతా. ఇది కూడా నేను చాలా రీజనబుల్ ప్రైస్ కే పెడుతున్నాను. ఇవన్నీ కలర్స్ వచ్చేసి లైట్ కలర్స్ వచ్చాయండి. ఎవరికైనా ఇష్టపడితే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అన్ని కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్ రెండు ఒకేసారి ఇచ్చారు. చూస్తున్నారా, ఇక్కడైతే పైన ప్యాటర్న్ ఇలా వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్ ఇలా వచ్చింది, కింద ప్యాటర్న్ కూడా ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ నుంచి మనకి పళ్ళు అనేది స్టార్ట్ అయింది. చాలా రిచ్ గా కనబడుతుంది చూసారా, చాలా రిచ్ గా ఉంటది అనమాట. శారీ కూడా కొంచెం వెయిట్ అయితే ఉంది, ఎందుకంటే మీరు ఇక్కడ చూడొచ్చు ప్యాటర్న్. శారీ అయితే కొంచెం వెయిట్ అయితే ఇచ్చారు. మీకు ప్యాటర్న్ కనిపిస్తుందో ఇలా అయితే ఉంది. సో కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా ఇలా అయితే వచ్చింది అనమాట. చూస్తున్నారా, ఇదిగోండి వేసుకున్నా కూడా మనకి ఇలా కనిపిస్తుంది అనమాట. ఈ బోర్డర్ అనేది చాలా హైలైట్ అయింది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కలర్ కాంబినేషన్ అయితే మీరు చూడొచ్చు, ఇలా అయితే వచ్చింది. మిస్ అయితే చేసుకోవద్దు, టకటక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎవరికైనా కావాలంటే సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది. వన్స్ ఇది డన్ అయితే ఇంకా మళ్ళీ రావన్నమాట. నచ్చితే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట సారీ. ఇదైతే చక్కటి అసలు కాంజీవరం సాఫ్ట్ సిల్క్ శారీ అనమాట. ఎంత బాగుంటుందంటే ఈ చీర కట్టుకుంటే అసలు సెలబ్రిటీస్ ఎంత మంది వేర్ చేస్తున్నారంటే ఈ శారీ ఇప్పుడు. సో నేను చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి రియల్ గా చెప్తున్నాను, మీరు ఏ వెబ్సైట్ లోనైనా చూసుకోండి, ఈ శారీ 800కి ఎక్కడ తక్కువ ఉండదు. సో నేను ఇప్పుడు మీకు చాలా తక్కువ ప్రైస్కి సేల్ చేస్తున్నాను. మీకు నచ్చితే అసలు ఆర్డర్ చేయండి. ఈ చీర మిస్ అయితే కాదు, మీకు ఇక్కడ వీడియోలో కనిపించదు, కానీ కట్టుకుంటే ఇది ఇచ్చే గ్రాండ్ లుక్ ఇంకేది ఇవ్వదు అనమాట. అంత బాగుంటది, చాలా గ్రాండ్ గా రిచ్ గా కనబడుతుంది అండి కట్టుకుంటే. సో టీనేజర్స్ కానీ ఎవరైనా ఉంటే మీరు తక్కువ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది నేను దగ్గర నుంచి మళ్ళీ చూపించడానికి ట్రై చేస్తా. చూడండి, మీకు చక్కగా ఇలా అయితే వచ్చింది. ఎందుకంటే ఒక మంచి శారీ మీరు మిస్ అవ్వద్దు అని చెప్పి ఇది నాకు కొలాబ్కి కూడా వచ్చిందండి ఈ శారీ. చాలా మంచి శారీ అనమాట. బట్ నేనైతే ఒక బ్రాండ్ చేశాను, కొలాబ్ది చేయలేదు. సో నచ్చితే ట్రై చేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. ఇదే బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని వేసుకుంటే అసలు లుక్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైతే పర్చేస్ చేసుకుంటారో వాళ్ళు అసలు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అండ్ ఈ ప్రైస్ కి మీకు ఇంకెక్కడ ఖచ్చితంగా దొరకదు. పర్చేస్ చేసుకోవచ్చు నచ్చితే కనుక. ఇంక ఇదనమాట.
అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది కూడా చాలా మంచి శారీ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. సాఫ్ట్ బెనారసీ శారీ. అసలు మంచి మంచి పట్టు చీరలు అన్నీ ఉన్నాయి మన దగ్గర, మిస్ చేసుకోవద్దు, తప్పకుండా ట్రై చేయండి. చూడొచ్చు, దీనికి పళ్ళు పాటు చూడండి, మంచి రెడ్ కలర్, అసలు గ్రాండ్ గా ఉంటుంది, చాలా రిచ్ గా గ్రాండ్. ఈ శారీ మీరు Meeshoలో చూసే ఉంటారు. సో చూడండి, మళ్ళీ ఇప్పుడు కూడా వెళ్ళి చూడండి, ప్రైస్ మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. నేను పెట్టే ప్రైస్, Meeshoలో ఉన్న ప్రైస్ మీకే వేరియేషన్ తెలుస్తుంది. సో మీరు రియల్ గా Meeshoలో పర్చేస్ చేసుకోవాలంటే మీకు ఎంత ఉంటుందో అర్థమవుతుంది. ఒకసారి చెక్ చేయండి కావాలంటే. అసలు నేను చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కట్టుకోవాలి, మంచి చీరలు ప్రతి ఒక్కరికి యూజ్ అవ్వాలి కదా వీడియో అని చెప్పి చూపిస్తున్నాను. నచ్చితే ట్రై చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి బ్లౌజ్, వా మంచి బెనారసీ బ్లౌజ్ కనిపిస్తుందా? ఇలా చక్కటి బెనారసీ బ్లౌజ్, బ్యూటిఫుల్ ఉన్నాయండి. కలర్ అయితే చాలా బాగుందన్నమాట. చూస్తున్నారా ఇలాగా. అండ్ నిన్నటి డ్రెస్సుల గురించి అయితే మెసేజ్ చేయొద్దు, ఎందుకంటే డ్రెస్సెస్ అన్ని అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయి, అసలు ఒక్క డ్రెస్ కూడా లేదు. అండ్ ఈ శారీ చూడండి, ట్రెడిషన్ కి మంచి పేరు, I mean tradition కి చాలా బాగుంటుంది, ట్రెడిషనల్ వేర్ కి. బట్ ఇదేంటంటే పేపర్ సిల్క్ టైప్ వస్తుంది అనమాట. శారీ అనేది పేపర్ సిల్క్ టైప్ వస్తుంది. నేను దీంట్లో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇందులో ఇంకొక పింక్ కలర్ ఉండేది, ఇప్పుడైతే లేదు ప్రస్తుతానికి. బట్ చాలా బాగుంటుందండి. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా నైస్ గా ఉంది. చూసారా కింద ప్యాటర్న్ కూడా. అండ్ ఇక్కడ చూడొచ్చు ఇలా అయితే వచ్చింది. పళ్ళు పాటు బ్లౌజ్ పాటు రెండు ఒకే సైడ్ ఇచ్చేసారు. చూసారా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇంకా శారీ మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇది కాంబినేషన్ కలర్ అయితే మంచి మంచి గంధం కలర్ అనమాట. మంచిగా ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ సిల్క్ ఎలా ఉంటుందో అలాగా. నేను ఎగ్జాక్ట్ గా ఏదైతే అదే చెప్తున్నాను, ఎవరికి నచ్చితే వాళ్ళు పర్చేస్ చేసుకోండి. చూసారా ఇంకా శారీ మొత్తం ఓవరాల్ గా ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ అది, ఏ దేనికి కూడా ప్లెయిన్ పార్ట్ లేదు, ప్రతిదీ కూడా ఆసమ్ లుక్ అయితే ఆసమ్. చూసారు కదా, ఇస్తాను ఒకసారి. ఈ శారీ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ గా వచ్చిందండి. సో టోటల్ ఒక 30 శారీస్, 25 to 30 saris ఇదే ప్రైస్ కి ఇంకెక్కడ దొరకవు. మీరు చూడొచ్చు శారీ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. దీనికి టెజిల్ కూడా వచ్చింది చూసారా. మంచి జార్జెట్ శారీ అండి, మన డైలీ వేర్ కి బాగుంటుంది. టీనేజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే పర్చేస్ చేసుకోండి, మీకు చాలా బాగుంటుంది. కింద ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా దీనికి అటాచ్డ్ వచ్చింది చూసారా. ఇదిగోండి బ్లౌజ్, ఇక్కడ బ్లౌజ్ కి మనకి చక్కటి బోర్డర్ కూడా ఇలా ఇచ్చారు. సో క్లియర్ గా కనిపిస్తుంది కదా, ఇదనమాట. ఇది ప్రైస్ చూస్తే తక్కువ ఆర్డర్ ప్లేస్ చేస్తారు, అంత ప్రైస్ కి ఇస్తున్నా, హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకొక శారీ అయితే ఉంది, అదైతే ఇదనమాట. ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా ప్రైస్ మనకి, ఇది కూడా నేను పర్చేస్ చేసినప్పుడు 700 ఆ రేంజ్ పర్చేస్ చేశాను. ఇప్పుడు నేను జస్ట్ 500 కి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఈ శారీ ప్రైస్ కూడా నేను చెప్పాను. ఎవరైతే కావాలనుకుంటున్నారో టక్కున ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో మంచి గోల్డెన్ కలర్ తో వచ్చిందనమాట ఈ శారీ మొత్తం. శారీ మొత్తం చూడొచ్చు, మనకి టిష్యూ ఇలాగా ఇలా టిష్యూతో ఇలా గోల్డెన్ కలర్ లో వచ్చింది శారీ. చూస్తున్నారా, ఇలా కలర్ కాంబినేషన్ కూడా చాలా నైస్ గా ఉంది. చూస్తున్నారు కదా.
మిస్ అయితే చేసుకోవద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చింది, పైన ఇలా వచ్చిందా అండ్ కింద కూడా బోర్డర్ ఇలా కాంబినేషన్ కలర్ అయితే చాలా చక్కగా ఉంది. చూసారు, ఇది నచ్చితే మిస్ చేసుకోకండి, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. దీని ప్రైస్ కూడా నేను చాలా రీజనబుల్ ప్రైస్ 500 ఆ రేంజ్కి ఇస్తున్నా. ఇది కూడా చాలా చక్కగా ఉంటుంది, ఎవరికైనా బాగుంటుంది. ఇది కొంచెం టిష్యూ శారీ అనమాట. అండ్ ఇంకొక రెండు కాటన్ శారీస్ ఉన్నాయి. సో ఇది కాటన్ శారీ, ఇది Meeshoలో పర్చేస్ చేసింది. ఇది ఒక కాటన్ శారీ, ఇది చాలా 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 ట్రెండింగ్ అయిన శారీ అనమాట. నేను తక్కువ ప్రైస్కి మీకు సేల్ చేయబోతున్నా, చూడొచ్చు. ఈ కలర్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్, దీనికి టెజిల్ ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది. ఇక్కడ ఫ్లవర్స్ కూడా చక్కగా మనకి చిన్న ఫ్లవర్స్ అనమాట, చాలా అందంగా ఉంటుంది శారీ మొత్తం. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది శారీ మొత్తం. కాటన్ శారీ కదా, అందుకే ఇది ఇలా ఉంది. ఇది చూసారు కదా, శారీ సమ్మర్ లో బాగా యూజ్ అవుతుంది. అండ్ ఈ శారీకి నేను అప్పుడు చూపించినప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా, ఈ శారీకి సగం వరకు మాత్రమే, అంటే హాఫ్ అండ్ హాఫ్ లాగా వస్తుంది అనమాట డిజైన్. మిగిలిన సగం అంతా మనకి ఇట్లాగా ప్లెయిన్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పిల్లలకి డ్రెస్సులు కుట్టించడానికి, మనం ఫ్రాక్ కుట్టించుకోవడానికి చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. అండ్ ఇంకొక ఫైనల్ లాస్ట్ శారీ, ఇది కాటన్ 100% 200% ప్యూర్ కాటన్ వచ్చింది అనమాట శారీ. సో ఇదేమంటే శారీ బాగుంది, అంతా చాలా బాగుంది. కాకపోతే ఏమంటే కొంచెం చిన్నగా, కొంచెం హైట్ లెంత్ అనేది కొద్దిగా చిన్నగా వచ్చింది. అందుకే నేను తక్కువ ప్రైస్కి సేల్ చేసేస్తున్నా. ఎవరైనా కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు ఉంటే తీసుకోండి, లావుగా ఉన్న వాళ్ళు అయితే వద్దు, మీకు సరిపోదు అనమాట. నేను అంతా క్లియర్గా చెప్తున్నాను, మీకు ఎలా కావాలంటే అలా చూసి తీసుకోండి. శారీ మొత్తం ఇలా అయితే వచ్చిందనమాట. చూసారా, ఇది ఇంక ఇలా అయితే వచ్చింది. దీనికి బ్లౌజ్ పీస్ రాలేదు, బ్లౌజ్ అయితే రాలేదు, ఇలా అయితే వచ్చింది శారీ. సో ఇదనమాట. ఇప్పుడు టోటల్ 20 శారీస్ చూపించాను. వీటిలో ఏది నచ్చినా మీరు హ్యాపీ పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఎవరికైతే చీరలు రియల్గా కావాలో వాళ్ళు మాత్రం మెసేజ్ చేయండి, కాల్స్ అయితే చేయొద్దు, ప్లీజ్ ఓన్లీ మెసేజ్ చేయండి. అండ్ నైట్ 10 అయ్యాక ఇంకా ప్లీజ్ మెసేజ్ చేయకండి. చాలా వరకు నైట్ 11 వరకు ఫ్యామిలీని కూడా చూసుకోవాలి కదా, సో అందుకని. సో ప్లీజ్ ఇది నా రిక్వెస్ట్, నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.